Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్కని మనం చాలా దగ్గర చూసే ఉంటాము. ఇది ఎక్కువగా రోడ్ల ప్రక్క, పార్కుల దగ్గర, అదేవిధంగా కాలేజీల దగ్గర ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కని దేవతలు సృష్టించారని, దేవతల సృష్టి అని కూడా పిలుస్తారు. అందుకే ఈ మొక్కకి దేవకాంచనం అని పేరు వచ్చిందని చెబుతారు. అయితే ఈ మొక్క శాస్త్రీయ నామం Bauhiniaacquminata. ఈ మొక్కని దేవతల సృష్టి అయినందున దీనిని ఎక్కువగా తమ ప్రీతిపాత్రమైన శివుడికి పూజ సమర్పిస్తూ పూజ చేస్తూ ఉంటారు. అయితే దీన్ని, ఈ పువ్వులని మన ఇష్టదైవానికి ఈ పువ్వులు సమర్పిస్తే మనం కోరిన కోరిక నెరవేరుతుంది. చాలామంది అందుకే ఈ మొక్కలను తమ ఇంటి ఎదురుగా పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కలను అందానికి పెంచుకోవడమే కాకుండా ఈ మొక్క ఏ ఇంటి ముందు ఉంటే ఆ ఇంటికి నరదిష్టి తగలకుండా ఉంటుందట. అందుకే చాలామంది తమ ఇంటి ముందు పరిసరాల్లోనూ కూడా ఈ మొక్కను పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ చెట్టు సుమారుగా 20 అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఉష్ణమండల ఆగ్నేయాసియాకు చెందినది. ఈ చెట్టుకు ఉండే ఆకులు ద్విదళాలు కలిగి ఉండి, అంటే రెండు ఆకులు కలిగి ఉండి ఎద్దు గిట్టల ఆకారంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క చాలా విశిష్టమైనది. దీనికి ఉండే 12 ఔషధ ప్రయోజనాలు ఉండి ఆయుర్వేద చికిత్సలలో చాలా ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్న మూలికల మొక్కగా దీనిని చెప్పవచ్చు. అయితే ఇది భారతదేశం అంతటా విస్తారంగా పెరిగే మొక్క. ఈ చెట్టు పెరగడానికి కూడా పెద్దగా సంరక్షణ చేయనవసరం లేదు. అందుకే చాలామంది తమ స్కూల్స్ దగ్గర, పార్కుల దగ్గర, ఆఫీసుల వద్ద మరియు తమ పెరట్లోనూ కూడా విస్తారంగా పెంచుకుంటూ ఉంటారు.
అయితే ఈ దేవకాంచనం యొక్క పువ్వులు ఆర్కిడ్లను పోలి ఉంటాయి. ఇవి ఎక్కువగా తెలుపు, ఊదా, గులాబీ, లావెండర్, ఎరుపు, నారింజ మరియు పసుపు రంగుల్లో మనకు కనిపిస్తూ ఈ పువ్వులు చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. అందుకే చాలామంది ఈ దేవకాంచనంను అలంకార మొక్కగా పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ చెట్టుకు ఉండే ఆకులు చిత్రంగా రెండు ఆకులు కలిసినట్లుగా ఉంటూ గుండె ఆకారంలో ఉంటాయి. ఈ మొక్క ఆకులు, పువ్వులు, దీని బెరడు అన్నీ కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నవే. వీటిని ఎక్కువగా డయేరియా, చర్మ వ్యాధులు, మధుమేహం, కణితులు, హేమరాయిడ్స్ వంటి అనేక వ్యాధులకు చికిత్సగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా అందంగా ఉండే ఈ చెట్టు పువ్వులను చాలామంది సేకరిస్తూ ఎండబెట్టి దంచి పొడి చేసుకున్న తర్వాత ఈ పూల పొడికి సమానంగా పటిక బెల్లం కలుపుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. దీన్ని ప్రతిరోజు రోజుకు 2 సార్లు తీసుకుంటూ ఉంటే మొలలు అనేవి తగ్గుతాయి. అలాగే కొంతమందిలో హార్మోన్లు సరిగ్గా ఉండవు. అలాంటి వారు ఈ చెట్టు బెరడును తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించి తర్వాత ఆ గ్లాసులో నీరు సగం అయిన తర్వాత ఈ నీటిలో కాస్త పటిక బెల్లం వేసుకొని ఆ నీటిని త్రాగుతూ ఉంటే ఈ హార్మోన్ల సమస్య అనేది తగ్గిపోయి ఈ హార్మోన్లు సమతుల్యం అవడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి నోటిపోత బాధ పెడుతూ ఉంటుంది. ఈ నోటిపోత నివారణ కోసం ఈ చెట్టు బెరడును పొడిగా చేసుకొని గ్లాసు నీటిలో వేసి వడపోసుకొని నోట్లో వేసుకొని పుక్కలిస్తే వెంటనే నోటిపోత అనేది తగ్గుతూ ఉంటుంది. అంతేకాకుండా దీనివలన నోటి దుర్వాసన సమస్య కూడా బాగా తగ్గుతుంది. అలాగే మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్, మూత్ర సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఈ Devakanchanamchettu బెరడును అదేవిధంగా కొన్ని ధనియాలను తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి సగం నీరు మిగిలే వరకు మరిగించాలి. ఈ నీరు చల్లారిన తర్వాత అందులో పటిక బెల్లంను కలుపుకొని త్రాగుతూ ఉంటే దీని నివారణ కలుగుతుంది. అలాగే ఈ ఆకుల కషాయంకు తలనొప్పిని తగ్గించే గుణం ఉందని చెబుతారు. అలాగే ఈ ఆకులను ముద్దగా నూరి రసం తీసుకుని ఈ రసాన్ని ఎవరికైతే పుండ్లు గాయాలు ఉన్నాయో అక్కడ రాస్తే ఇవి త్వరగా మానడం జరుగుతుంది. ఈ మిశ్రమాన్ని గజ్జి తామర ఉన్న చోట కూడా రాస్తే అవి త్వరగా తగ్గడం జరుగుతుంది. ఈ దేవకాంచనం పూలు ఆకుల్లో ఆకుల్ని ఆహార పదార్థాలుగా కూడా వండుకునే అలవాటు మన భారతీయులకు ఉంది. ఇవి దక్షిణ భారతదేశంలో కంటే ఉత్తర భారతదేశంలో ఈ విధంగా ఆహార పదార్థాలుగా వండుకోవడం అనేది, ఈ పూలని ఈ విధంగా చేయడం అనేది ఉత్తర భారతీయులకే ఎక్కువగా తెలుసని చెప్పవచ్చు. ఇది ఒక రుచిని కలిగి ఉంటాయి. షుగర్ వ్యాధిని అదుపు చేయడానికి ఈ పూలు అనేవి బాగా ఉపయోగపడతాయి. అయితే కరోనా వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా కొందరు ఊపిరితిత్తులు సమస్యలతో ఇంకా బాధపడేవారు ఈ దేవకాంచనం పూలను ఆహార పదార్థాలుగా వాడుకుని తింటూ ఉంటే ఊపిరితిత్తుల్లో వాపులు అనేవి తగ్గుతాయి. ఆహారం కొంతమందికి వంట పట్టక ఇబ్బందులు పడుతూ ఉంటే వారు జీర్ణశక్తిని క్రమబద్ధీకరించడానికి ఈ దేవకాంచన పూలు అనేవి ఉపయోగపడడం జరుగుతుంది. అదేవిధంగా స్త్రీల సంబంధిత వ్యాధుల్లో కూడా ఇవి ఎక్కువగా మేలు చేస్తాయి. అదేవిధంగా దగ్గు, జలుబు, ఆయాసాలను కూడా ఇవి బాగా తగ్గిస్తాయి. అదేవిధంగా ఈ దేవకాంచనం థైరాయిడ్, వాపు, గడ్డలను కూడా కరిగిస్తాయి. ఇవి కడుపులో నులుపురుగులను కూడా చంపడం జరుగుతుంది. అలాగే బోధవ్యాధి, పేగు జారడాన్ని ఈ దేవకాంచనం అనేది తగ్గిస్తూ బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ దేవకాంచనం మధుమేహాన్ని అదుపు చేయడానికి, వాపుని తగ్గించడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి, అలాగే రక్తధాతువులను వృద్ధి చేయడానికి, చెడు సూక్ష్మజీవుల్ని నాశనం చేసి వ్రణాలు, జ్వరాలను తగ్గించడానికి, అదేవిధంగా పేగుపోత, అమీబియాసిస్ వంటి వ్యాధులను అదుపు చేయడానికి ఈ దేవకాంచనం పూలు, ఆకులు బాగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. అలాగే గడ్డల్ని కరిగించడానికి, ఈ Devakanchanam పువ్వులు బాగా దోహదపడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Please support me. Okay friends, thank you watching. Thank you, thank you one and all.